సాయంత్రం కాగానే పబ్బులు క్లబ్బులు ఏమంది దావతులకు తిరుగుడు ఏమన్నా చేస్తున్నా చూడు నాకు రిసెప్షన్.
ఏపీ ఆర్థిక పురోగతి దిశగా రాష్ట్రం వేగంగా ముందుకు సాగుతుందని స్వర్ణాంధ్ర P4 foundation vice chairman C Kutumbarao తెలిపారు. ఎన్టీఆర్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత కొన్నేళ్లుగా రాష్ట్రం ఎదుర్కొన్న విధ్వంసక పరిస్థితులను ప్రభుత్వం అధిగమిస్తూ వికాసం దిశగా స్థిరమైన అడుగులు వేస్తుందన్నారు. పెట్టుబడుల ఆహ్వానం, పరిశ్రమల విస్తరణ, మౌలిక వసతుల అభివృద్ధి వంటి అంశాల్లో ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఆర్థిక పునరుద్ధరణకు బలాన్ని ఇస్తున్నాయని కుటుంబరావు పేర్కొన్నారు.
విధ్వంసంతో రాష్ట్రం ఎంత నష్టపోయింది అని క్లియర్గానన్నమాట. ఒక్క జీడిపి రూపేణా నష్టపోయింది పూర్తిగా 5 సంవత్సరాలకి కలిపి చూస్తే కనుక 7 లక్షల కోట్ల పైచిలుకు అన్నమాట జీడిపి పెరగాల్సింది తగ్గింది. 7 లక్షలు ప్రతి సంవత్సరానికని కాదు, ఒక్కో సంవత్సరంలో లక్ష, లక్షన్నర అట్లా పెరగాల్సింది. నికరంగా 7-7.5 లక్షల దాకా జీడిపి కోల్పోవటం జరిగింది. దానికి పర్యావసనంగా మనకి రావాల్సిన ట్యాక్సెస్ కూడా, స్టేట్ ఓన్ రెవెన్యూ కూడా దాదాపు 70,000 కోట్ల పైగానమాట నష్టపోవటం చూసాం. అంటే ఆ 5 సంవత్సరాల్లో కరెక్ట్గా పాలించుంటే గనక 72,000 కోట్లు ఎక్స్ట్రా రెవెన్యూ రాష్ట్రానికి వచ్చేది. కాబట్టి 15% చొప్పున పెరిగితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ GSDP 25 times అనమాట పెరగటం, అండ్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే తలసరి ఆదాయం దాదాపు 66 లక్షలకు అనమాట చేరటం కూడా ఖాయం. ఇది 2047-48కి అంచనాలు. ఆ విధంగా పెరిగితే సరే, కోవిడ్ లాగా ఏదన్నా రెసెషన్ అంటూ వచ్చి ప్రపంచవ్యాప్తంగా ఏమన్నా ఎకానమీస్ దెబ్బతిన్నా కనీసం మనం 10.3% అయితే మినిమం ఆఫ్ the minimum పెరుగుతాం. కాబట్టి ఆ 10.3
పరాకమణి చోరీ కేసులో అసలు